Welcome to Just a Minute Jesus. యాకోబు రెండు ఇరవై మూడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. అబ్రహాము దేవునికి ఏ విధంగా స్నేహితుడయ్యాడో మీకు తెలుసా? మొట్టమొదటిగా విధేయత కలిగి ఉన్నాడు. దేవుని యొక్క మాటకు, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చడంలో నిత్యము కూడా వినయ విధేయతలు కలిగి ఉండేవాడు. రెండవదిగా ప్రార్థనా బలిపీఠాలు కట్టాడు. సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం కాకూడదని చెప్పి పది మంది నీతిమంతులు ఉన్నా కానీ దయచేసి ఆ పట్టణాన్ని కాపాడమంటూ ప్రార్థించడం జరిగింది. మూడవదిగా దేవునికి ఆతిథ్యం విషయంలో చాలా శ్రద్ధ కలిగి ఆయన చేయటం జరిగింది. నాలుగో చూస్తే ఆదుకునే విషయంలో లోతు కుటుంబము పట్టబడినప్పుడు మూడు వందల పద్దెనిమిది మంది దాసులతోటి పోరాడి లోతుని విడిపించడం జరిగింది. ఐదవదిగా ఇచ్చే విషయంలో తన యావదాస్తిలో దశభాగం ఇచ్చాడు. తన సొంత కుమారుని ఇవ్వటానికి కూడా వెనకాడలేదు. అందుకు అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. ఆమెన్.